హాయ్ అండి, welcome back to crazy Sravya Sri vlogs. ఇవాళ రెసిపీ వచ్చి semyaupma అండి. చాలా టేస్టీగా, సింపుల్గా, తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో ఎలా చేసుకోవాలో అది కూడా పొడిపొడిలాడుతూ చాలా సింపుల్ ప్రాసెస్లో చెప్తున్నానండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తుందండి. ముందుగా ఈ semyaupmaకు కావాల్సిన ప్రాసెస్ అయితే చూద్దామండి. ముందుగా స్టవ్ పై ఒక బ్యాండీ పెట్టుకుని ఒక గ్లాసు సేమియాలు అయితే వేసుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మనకి semyaupma అనేది పొడిపొడిలాడుతూ ఉంటుందండి. ఇవి లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోండి. నేను బ్యాండీలో అయితే ఎటువంటి ఆయిల్ కానీ నెయ్యి కానీ యూజ్ చేయలేదు, నార్మల్గా అయితే ఫ్రై చేసుకోవాలండి. ఈ ఫ్రై చేసుకున్న సేమియాల్ని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోండి. ఇప్పుడు ఇదే బ్యాండ్ని స్టవ్ పై పెట్టుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ అనేది కొంచెం హీట్ అవ్వాక రెండు టీ స్పూన్లు పల్లీలు వేసుకుని పల్లీలు అనేవి కొంచెం ఫ్రై అయ్యే వరకు గరిటతో కలుపుకుంటూ ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ పల్లీలు అనేవి కొంచెం ఫ్రై అయ్యాక ఇందులో రెండు టీ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకోండి. అలాగే ఒక టీ స్పూన్ మినపప్పు వేసుకుని గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ తాలింపు దినుసులన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. స్టవ్ అనేది హై ఫ్లేమ్లో మటుకు పెట్టకండి, తాలింపు అనేది మాడిపోద్ది. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని ఆవాలు అనేవి చిటపటలాడేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆవాలు అనేవి ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా స్లైసెస్లా కట్ చేసుకుని పక్కా పెట్టుకున్నానండి. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు ముందుగానే కట్ చేసుకుని పక్కా పెట్టుకున్నాను. ఈ పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలను వేసేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలు అంతా బాగా ఫ్రై అయ్యేటట్టు ఒక రెండు నిమిషాలు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయ ముక్కలన్నీ మనకు త్వరగానే మగ్గుతాయి కాబట్టి ఇలా తాలింపు సరుకులన్నీ వేగాక ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోండి. మీకు కావాలంటే ఇక్కడ మీకు నచ్చిన వెజిటేబుల్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. క్యారెట్ కానీ బీన్స్ కానీ పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు. నేనైతే మా అమ్మ అయితే ఇదే విధంగా చేసేదండి మా చిన్నప్పుడు. చాలా టేస్టీగా ఉంటుంది ఇలా చేసుకుంటే ఉప్మా అయితే. ఉల్లిపాయలు అనేవి ఇలా వేగాక ఇప్పుడు రెండు టీ స్పూన్లు జీడిపప్పు కూడా వేసుకుని బాగా వేగించుకోండి. ఈ విధంగా పోపు దినుసులు ఆనియన్స్ అన్నీ బాగా ఫ్రై అయ్యేటట్టు గరిటతో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇవన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఒక రెండు రెమ్మలు కరివేపాకు అయితే వేసుకోండి. కరివేపాకు అనేది వేసుకోవడం వల్ల ఉప్మా టేస్ట్ అనేది మరింత పెరుగుతుందండి. కరివేపాకు అంతా బాగా ఫ్రై అయ్యేటట్టు ఈ విధంగా ఒక నిమిషం అయితే బాగా ఫ్రై చేసుకోండి. ఇలా అన్ని తాలింపు దినుసులు అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి ఒక పావు టీ స్పూన్ అయితే పసుపు అయితే వేసుకుందామండి.
పసుపు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసుకోండి. పసుపు అనేది లైట్గా అయితే వేసుకోవాలండి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ కూడా వేసుకుని సాల్ట్ అంతా బాగా కలిసేటట్టు ఈ విధంగా గరిటెతో కలుపుకుంటూ అయితే ఫ్రై చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఇందులోకి ఏ గ్లాస్తో అయితే సేమియాలు తీసుకున్నానో అదే గ్లాస్తో వంతుకి వంతున్నర నీళ్ళు అయితే వేసుకోవాలండి. ఒక గ్లాసు సేమియాకి ఒక గ్లాసున్నర వాటర్ అయితే వేసుకుని ఒకసారి గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే మరగనివ్వాలండి. మనకి రెండు నిమిషాలకి నీళ్ళు అనేవి మరుగుతాయండి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా వేగించుకున్న సేమియాలు ఉన్నాయి కదండి, ఇవి అయితే వేసేసుకుందాము. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే కరెక్ట్గా వాటర్ అనేది కరెక్ట్గా సరిపోద్దండి. ఇలా సేమియాలు అయితే వేసేసుకున్నాక ఒకసారి గరిటతో బాగా కలుపుకోండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అయితే ఉడకబెట్టుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఒక ఐదు నిమిషాలకు అయితే మనకి చక్కగా semyaupma అనేది రెడీ అయిపోద్దండి. ఒక ఐదు నిమిషాల తర్వాత మనకి చక్కగా ఉప్మా అనేది రెడీ అయిపోయింది. చూసారా, లైట్గా వాటర్ అయితే ఉన్నాయి కదండి. ఒక నిమిషం ఈ విధంగా గరిటతో కలుపుకుంటూ semyaupma అనేది ఉడకబెట్టుకోండి. మీకు కావాలంటే వాటర్ అని మరిగాక కొంచెం ఉప్పు అనేది చెక్ చేసుకోండి. కొత్త వాళ్ళు అయితేని ఉప్పు అనేది చెక్ చేసుకుని సాల్ట్ అనేది అక్కడ టేస్ట్ తగ్గట్టు అయితే అడ్జస్ట్ చేసుకోండి. నేను తీసుకున్న క్వాంటిటీకి అయితే నాకు సాల్ట్ అయితే కరెక్ట్గా సరిపోయిందండి. ఒక నిమిషానికి అయితే వాటర్ అంతా చక్కగా మనకి ఎగిరిపోతాయండి. ఉప్మాలోంచి చక్కగా ఎగిరిపోయిందండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన semyaupma అయితే రెడీ అయిపోయిందండి. మీకు ఏ మార్నింగ్ ఏమైనా పిండి ఏమైనా లేనప్పుడు టిఫిన్ ఏమైనా చేయాలనుకుంటే ఇలా ఒక్కసారి semyaupma అనేది ట్రై చేసి చూడండి. చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. ఈ బ్రేక్ఫాస్ట్ అవుతేని పిల్లలైనా పెద్దవాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా తప్పనిసరిగా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం క్రేజీ శ్రావ్యశ్రీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. చూసారా, మనకు ఉప్మా అనేది చక్కగా ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. Thank you for watching. Bye friends.